చాలామంది మీరు అన్నట్టు government job ట్రై చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. నాకు జాబ్ రావట్లేదు, ఎన్నిసార్లు ట్రై చేసినా ఫెయిల్ అయిపోతున్నాను, అసలు ఎక్కడ అనేది వాళ్ళకి అర్థం కాకుండా పరిస్థితిలో ఉంటారు. మరి వాళ్ళు ఏం చేయాలి?
ఏం చేయాలంటే అది డేట్ ఆఫ్ బర్త్లోనే మనకు తెలిసిపోతుందండి. ఇందాక నేను మీకు చెప్పినట్టే లోషు గ్రిడ్ మనం ఎప్పుడైతే చార్ట్ ప్రిపేర్ చేస్తామో వాళ్ళు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ ఆధారపరంగా government job రావడానికి కొన్ని నంబర్స్ ఉండాలి వాళ్ళ చార్ట్లో. ఆ నంబర్స్ లేకపోతే మ్యాక్సిమం వాళ్ళకి రాదన్నట్టే. వాళ్ళు ఎంత కష్టపడనియండి, వచ్చే ఛాన్సెస్ కూడా ఉండనియండి, ఇంకా రేపే వస్తుంది ఆఫర్ లెటర్ అని అంత కాన్ఫిడెంట్గా వాళ్ళు చెప్పినా కూడా ఇక్కడ దేవుడిచ్చిన డేట్ ఆఫ్ బర్త్లో ఆ నంబర్స్ లేవు కాబట్టి మ్యాక్సిమం 99.9% వాళ్ళకి రాదు. ఇప్పుడు జస్ట్ లైక్ పొలిటికల్ సినారియో తీసుకుందామండి, ఎవరికి బీఫామ్ ఇస్తారు, ఎవరు కార్పొరేటర్ బరిలో ఎంతో మంది ఉంటారు, రాత్రికి రాత్రే మారిపోతుంది కదా, మీకు ఇచ్చేసి వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. సో సేమ్ అట్లాగే జరుగుతుంది, రాదన్నప్పుడు రాదు అంతే, ఎంత ప్రయత్నం చేసినా కూడా.
సో మీరు అన్నట్టుగా ఇప్పుడు మొబైల్ నెంబర్స్లో ఈ చేంజ్ ఓవర్ అవుతే ఇప్పుడు ఈ వచ్చే 2025లో సో మనం ఇప్పుడు చేంజ్ చేసుకుంటే నెక్స్ట్ ఆ 2025 భవిష్యత్తు అనేది చేంజ్ అయిపోతుందా?
ఖచ్చితంగా అవుతుంది. యాప్ట్ అవ్వాలి కదా, మీరు యూజ్ చేయాలి కదా దాన్ని, మీకు ఆ నంబర్ దొరకాలి కదా అంత లోపల.
చేస్తే ఓకే, ఈలోపు ప్రయత్నం చేస్తే అవుతుంది. సో మరి వచ్చే సంవత్సరంలో జీవితం అంతా మార్పు చేర్పులు అయిపోతాయి.
100% అవుతుంది. మీరు అసలు ఈ యూట్యూబ్ ఛానల్కి మీ దగ్గర అపాయింట్మెంట్లు కడతారు అందరూ, అంత మార్పు ఉంటుంది.
సో పర్టిక్యులర్గా ఈ డేట్లలో అంటే పుడితే నిజంగా దానికి ఒక ప్రభావం ఉంటుంది, కోటీశ్వర్లు అవుతారు, వారి భవిష్యత్తు చాలా బాగుంటుంది అని చెప్పేసి కూడా చాలామంది numerology ప్రకారంగా చెప్తుంటారు కదా, అది వాస్తవమేనా?
అది నేను వాస్తవం అని అననండి, ఎందుకంటే టోటల్ జాతకం చూసి ఉన్నది ఉన్నట్లు చెప్పడం నాకు అలవాటు. నేను ఆస్ట్రోటాక్లో రిజిస్టర్ అయి ఉన్నా, దానికి వాళ్ళు 1.5 అవర్ ఇంటర్వ్యూ తీసుకుంటారు, మన సబ్జెక్ట్ మీద ఎగ్జామ్ పెడతారు, దాంట్లో మనం సెలెక్ట్ అయ్యాకే దేశంలో ఉన్న వాళ్ళందరూ మనకు కాల్ చేస్తారు వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ మీద. సో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఉట్టి వాళ్ళ డేట్ ఆఫ్ బర్తే ఇస్తారు. అందులో చాలా మంది government job గురించి అడిగే వాళ్ళు ఉంటారు, నాకు ఈ గర్ల్ ఫ్రెండే కావాలి, ఈమెతోనే నాకు పెళ్ళి అవ్వాలి, అవ్వకపోతే నేను ఏం రెమెడీస్ చేయాలి అడిగే వాళ్ళు ఉంటారు. మళ్ళీ భర్తతో భార్య, భార్యతో భర్త సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు కాల్ చేస్తుంటారు. సో ఈ ఉన్నది ఉన్నట్టు చెప్పడమే numerology అండి. వాళ్ళు ఏదో వచ్చేస్తుంది చేసేస్తారు అయిపోతారు అని చెప్పి వాళ్ళని మభ్యపెట్టి చేయడం అది కరెక్ట్ కాదు. lucky number అన్నది నేను కామన్గా లక్కీ నెంబర్స్ చెప్పొచ్చు, ఆ పర్సన్కి lucky number ఎట్లా చెప్పాలి అన్నది ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా,
సో లక్కీ నెంబర్తో కూడా డిపెండ్ అయి ఉంటుందా జాతకం?
ఉంటుందండి. lucky number, ఏంజల్ నంబర్ చూసారా, ఏంజల్ నంబర్ నేను ఇక్కడ రాసుకున్నాను, అది కన్సల్టేషన్ చేస్తే తెలుస్తుంది.
ఎట్లా తెలుస్తుంది మనకు అది lucky number అని?
కన్సల్టేషన్స్ మీరు నాతో చేస్తారు కదా, నేను మేడం నా డేట్ ఆఫ్ బర్త్ ఇది, నాది ఇది అని చెప్తారు. నేను కన్సల్టేషన్స్ చేశాక మీరు లోషు గ్రిడ్లో చూసి మిస్సింగ్ ఏముంది మొత్తం చూడలే కదా, మీకు ఉట్టి మీ మొబైల్ నెంబర్ ప్రభావమే చెప్పాను.
సో ఎగ్జాంపుల్ ఇప్పుడైతే నా జాతకం అంతా చూసారు కదా,
ఇంకా టోటల్ మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రభావం అదంతా చెప్పలేదు ఇంకా.
సో అంటే జనాలకు అంటే నెక్స్ట్ చూసుకోవడానికి కూడా వాళ్ళకు కూడా వీలుంటుంది కాబట్టి.
అందుకే నన్ను కన్సల్ట్ చేయమనండి. మీరు ఎప్పుడైతే ఈ యూట్యూబ్లో వేస్తారో కింద నాది doctor Saraswathi consultation contact ఆ నంబర్ అని, వాళ్ళు చేసినప్పుడు వాళ్ళ లైఫ్లో ఏమేమి అవుతాయి, ఏమేమి అవ్వకూడని సన్నివేశాలు కూడా ఏమవుతాయి అన్నది మనం చెప్పొచ్చు, గైడెన్స్ చేయొచ్చు. వాళ్ళ lucky number మేనిఫెస్టేషన్ కావాలంటే మనం ఏంజల్ నంబర్ అంటాము. ఈ ఏంజల్ నంబర్ని దీన్ని పెట్టుకుంటే కనుక దీని ప్రభావం కూడా ఉంటుంది ఇక్కడ.
ఓకే, lucky number ప్రభావం ఎలా ఉండబోతుంది జీవితం మీద, ఏ విధంగా మార్పులు ఉంటాయి ఆ lucky number వల్ల, ఎక్కడ అది ఏ విధంగా యూజ్ చేయాలి?
lucky number ఇప్పుడు మీరు సపోజ్ ఇక్కడ నుంచి మీ ఇంటికి వెళ్తున్నారండి, మీరు మీ లక్కీ నెంబర్ని ఇక్కడ రాసుకున్నారు.
సో ఎగ్జాంపుల్ ఒక 5 అనుకోండి.
యాక్చువల్ 5 మీ lucky number. మీరు ఇది రాసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీ కార్ పంచర్ అయ్యే సన్నివేశాలు ఉండే అవ్వదు, అంటే మీకున్న ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది. మీకు ఎక్కువ ప్రాబ్లమ్స్ అన్నది తగ్గిస్తుంది. ప్రాబ్లమ్స్ అన్నది ఉంటుంది కానీ అదే మరి ఎక్స్పీరియన్స్ చేస్తే తెలుస్తుంది కదా.
హౌ అది రాసుకోవాలా?
రాసుకోవాలి ఖచ్చితంగా, గ్రీన్ పెన్ లెఫ్ట్ రెస్ట్ మీద.
సో ఇప్పుడు నేను కార్లో పోతుంటే అది పంచర్ కావద్దు అనుకుంటే అది ఉంటే కాదు, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఎగ్జాంపుల్ చెప్పిన అట్లాంటి కార్ యాక్సిడెంటే కావచ్చు, మీకు నరదిష్టి పడి మీ హెల్తే ఖరాబ్ కావచ్చు, ఇట్లాంటివి ఎన్నో ఉంటాయి. కోకళ్ళు చాలా ఉన్నాయి. ఒక పర్సన్ మంచిగా అవుతుంటే సమాజం ఊరుకోదు కదా, ఏదో ఒక రాయేస్తుంది. ఇవన్నిటికి కూడా దీన్ని దోహదపడుతుంది. ఈవిల్ I నుంచి కాపాడుతుంది, మీకు పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది, పాజిటివ్ ఓరా ఇస్తుంది, థింకింగ్ నేచర్ని మిమ్మల్ని చేంజ్ చేస్తుంది. ఇక్కడ ఎందుకు రాసుకున్నాం, ఇది నస్సు ఇక్కడ కట్ చేస్తే చచ్చిపోతారు తెలుసు కదా మీకు.
అవును.
జీవిత నాడి అనేది ఇక్కడ దీన్ని మినిమం మనం మేనిఫెస్టేషన్ చేస్తున్నాము. దీనివల్ల ఇది మన బాడీలో యాక్ట్ అయ్యి మనకు చేసేవన్నీ కూడా పాజిటివ్ వేలో తీసుకెళ్లడము, పాజిటివ్ థింకింగ్ రావడం అనేది జరుగుతుంది. అది నమ్మిన వాళ్ళకే జరుగుతుంది. అది కావాల్సుకుని టెస్ట్ చేస్తే మొండి వాళ్ళకి ఏం చెప్తాము, ఇది జరగదురా బాబు అంటే వాడి మైండ్ అదే ఉంటుంది. మనం అది జరిగింది అని అంటే కూడా ఏం జరగలేదని అంటారు. అంటే వాడి ఈగోయిజంని ఎక్కడ హర్ట్ చేయకుండా వాడు అది చెప్తారు, కానీ జరగవలసింది అయితే అదే జరిగేది. వాడు మొండిగా చెప్తున్నాడు కాబట్టి వాడి నమ్మకం అంతనే, మనం ఏం చేయలేము. ఇంకా
సో lucky number అనేది ఆ నాడి దగ్గర వేసుకోవాలా,
ఏంజల్ నంబర్
వేరే చోట ఎక్కడ వేసుకోవద్దా?
7 లేదు, ఏదైనా కానీ లెఫ్ట్కి.
అంతే.
ఇప్పుడు ఈ క్రిస్టల్స్ ఎందుకున్నాయి, క్రిస్టల్స్ కూడా లైఫ్లో చాలా ఇంపార్టెంట్. క్రిస్టల్స్ ఎందుకు వేసుకుంటాము, మన లోషు గ్రిడ్లో నంబర్స్ లేనప్పుడు ఆ ప్రభావితాన్ని మన లైఫ్ నాడి ఉన్నది ఆ జాగృతం చేసేవి క్రిస్టల్స్. క్రిస్టల్స్ వేసుకోవడం వల్ల కూడా లైఫ్లో చాలా మార్పులు జరుగుతాయి. లక్కీ అనేది మనకి సంకల్పిస్తుంది, దానివల్ల మనకి ఎన్నో పర్యవసనాలు ఎదుర్కొంటాం. ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ మీరు చెప్పలేరండి. ఇప్పుడు నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా ఇంత క్లారిటీగా మీతో మాట్లాడుతున్నాను. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి, కన్సల్టేషన్స్ తీసుకోండి, జీవితంలో మార్పులు తెచ్చుకోండి, ఒక భవిష్యత్తు అనేది మంచిగా నడిపించుకోండి, పాజిటివ్ వేలో వెళ్ళండి. 2005 అందరికీ బాగుండాలనే నేను కోరుకుంటున్నాను.
సో పర్టికులర్గా మీరు చెప్పినట్టుగా అటువంటి ఫోన్ నెంబర్ తీసుకుంటే సో సక్సెస్ అంటే విజయం అనేది తొందరగా సాధించవచ్చు.
100%. ఇంకా 100,000% కూడా అంటా, కానీ మీరు నేను ఓవర్గా చెప్తున్నాను అనుకుంటారేమో. మీరు తీసుకోండి, ఆ నంబర్ దొరకడమే ఫస్ట్ ఇంపార్టెంట్. 66 టోటల్ 3 వచ్చేది మీకు వస్తుంది. మీకు కావాల్సింది ఆ నంబరు, అది తీసుకోండి. తర్వాత మీరు ఆ 21 డేస్ ఆ నంబర్ని యూజ్ చేయాలి. తీసి పెట్టుకొని ఏదో
ఎన్ని డేస్లో ఆ మార్పు చేర్పులు ఉంటుంది తీసుకున్న
మినిమం 45 డేస్ లోపలే మీకు తెలుస్తుంది చేంజెస్.
చేంజ్ ఓవర్?
వాడాలి, వాడి ఎనర్జైజ్ చేయాలి దాన్ని. మీరు అది మర్చిపోతున్నారు.
Okay
తీసుకోగానే అయిపోదు, దాన్ని వాడకంలో పెట్టాలి. పాత నంబర్ తగ్గించాలి, కొత్త నంబర్ వాడకం పెంచాలి. ప్రతి ఒక్కరికి ఆ నంబరే చెప్పాలి, అందులోనే కమ్యూనికేషన్ జరుగుతుండాలి. అది వాడుతుంటేనే దాని ప్రభావం అనేది మీకు పడుతుంది, దాన్ని వాడకపోతే పడదు.
okay.